ఉమ్మడి జిల్లాల ప్రజలకు, పట్టభద్రులకు, ఉపాధ్యాయులకి నేను వాళ్ళందరికీ నమస్కరించి వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. అసెంబ్లీలో కూడా శాసనసభ పక్షంలో మేము 8 మంది ఉన్నాం. నేను శాసనసభ పక్షానికి భారతీయ జనతా పార్టీ తరఫున చీఫ్ విప్గా పనిచేస్తున్నాను. చాలా సమస్యలు ప్రస్తావించడం, ఈ అది ఖమ్మం దగ్గర నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు, మా ఉత్తర తెలంగాణ నుంచి మొదలు పెడితే దక్షిణ తెలంగాణ వరకు ప్రతి సమస్య మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం దేని మీద స్పందన కానివ్వండి, ఎక్కడ స్పందించినట్టు మాకైతే తెలియట్లేదు. చెవిటోని ముందు శంఖ ఊదినట్టే ఉంది. కాబట్టి తప్పకుండా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆల్టర్నేటివ్ గా ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పనిచేసాం. ఒక్క రాష్ట్ర బడ్జెట్ చూసుకోండి, మీ జిల్లా కేంద్ర మంత్రి గారే రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. 3 లక్షల కోట్ల, అంటే నేను రౌండ్ ఫిగర్ చెప్తున్నా, 2.90 కానీ 3 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు లాస్ట్ ఇయర్. ఖర్చు అయింది, కేటాయించింది ఇప్పటి వరకు ఇంకా మార్చి 31 మనం కరెక్ట్ గా లెక్క తీస్తే 2 లక్షల కోట్ల బడ్జెట్ మాత్రమే ఖర్చు పెట్టగలిగారు. ఆదాయం అంతవరకే ఉంది. అంటే 1,00,000 కోట్లు వీళ్ళు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కార్యక్రమాలకు వినియోగించలేకపోయారు. ఎందుకు? రాష్ట్రం పూర్తిగా దివాలా తీసింది, రెవెన్యూ లోటులో రాష్ట్రం ఉంది. 1,00,000 కోట్ల రెవెన్యూ లోటు. ఇవాళ బడ్జెట్ లోటు ఎంత అంటే 1,00,000 కోట్లు. ఎన్నడూ లేదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇటువంటి అంకెల గారడి ఎన్నడూ జరగలేదు. మళ్ళా బడ్జెట్ తయారవుతున్నారు మీ బట్టి గారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేవలం ప్రజల్ని మభ్యపుచ్చడానికి 3 లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి 2 లక్షల కోట్లు కూడా ఖర్చు చేయలేని అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా 3 ఎకరాల వరకే రైతు బంధు వేశారు. ఒక మధ్యలో ఒక రైతు బంధు ఇన్స్టాల్మెంట్ ఎగ్గొట్టారు. ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పారు, ఆర్టీసీ దివాలా తీసింది. ఇవాళ పేపర్లో ఇవాళ చదువుతున్నాం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ ఎండాకాలంలో సరఫరా చేయడం చాలా కష్టతరంగా ఉందట. ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళని మొత్తానికి ఈ స్లాబ్ నుంచే తీసేసి ఈ 200 యూనిట్లు ఫ్రీ ఉచిత విద్యుత్ ఇచ్చే పథకాన్ని వాళ్ళకు వర్తింపజేయొద్దు అనేది కుట్ర పడుతుంది ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఆలోచన చేయండి. ఈ 6 హామీలు ఏ హామీలు నిలబెట్టుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవాళ దశ దిశ లేకుండా నడుస్తుంది అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తించండి. అట్లనే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది. భారతీయ జనతా పార్టీయే ఇవాళ ప్రత్యామ్నాయం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఏం చేసినాం. అందులో పార్షియల్లీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము సక్సెస్ఫుల్ కూడా అయినాం. నేను చెప్పేది ఒక్కటే, ఇవాళ అప్పుల ఊబిలో కూరుకుపోయింది రాష్ట్రం, దీన్ని ఒడ్డుకు చేర్చాలి. ఎవరితో అవుతుందండి? గతంలో కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు చేసి సగం దివాలా తీయించారు.
వాళ్ళు 10 ఏళ్లలో సగం దివాలా తీస్తే వీళ్ళు 16 నెలల్లోనే పూర్తిగా దివాలా తీయించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది రాష్ట్ర ప్రజలు. కాబట్టి దీని నుంచి గట్టెక్కాలంటే డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. రాష్ట్రం బాగుపడాలన్నా, సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేయాలన్నా, అభివృద్ధి వైపు మనం కొంచెం నడవాలన్నా ఈ డబుల్ ఇంజన్ అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. పక్కనున్న మహారాష్ట్రలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు మొన్న మధ్యలో కొంత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ అవకాశం ఇచ్చినా మళ్ళీ వెంటనే తేరుకొని మళ్ళీ డబుల్ ఇంజన్ సర్కార్కి అక్కడ ఓట్లు వేసారు. పక్కనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్ లో కూడా డబుల్ ఇంజన్ సర్కారే నడుస్తుంది, ఎన్డీఏ సర్కారే నడుస్తుంది, కూటమి సర్కారే నడుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవాళ అప్పులో కూరుకుపోయి దివాలా అంచున ఉంది. ఈ రాష్ట్రం గట్టెక్కాలంటే, ఒడ్డుకు చేరాలంటే, ప్రజలు బాగుపడాలంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరంతరాయంగా జరగాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలి అనే ఆలోచన విస్తృతంగా ప్రజల్లో చర్చకు వస్తుంది. దీన్ని బలోపేతం చేయాల్సిందిగా మన కార్యకర్తలకు నేను పిలుపునిస్తున్నా. మీరు ఒక్కటే, ఈ రాబోయే 2-3 సంవత్సరాలు మన పరీక్షా సమయం. డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. డబుల్ ఇంజన్ సర్కార్ వల్లనే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. డబుల్ ఇంజన్ సర్కార్ వల్లనే ఈ రాష్ట్రం ఒడ్డెక్కుతుంది అనే విషయాన్ని కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్లే ఆలోచన చేయాలి. రచ్చబండ కాడ కానివ్వండి, రోడ్డు కాడ కానివ్వండి, బస్ స్టాండ్ లో కానివ్వండి, ఎక్కడ అవకాశం చిక్కితే ఇదే విషయాన్ని కార్యకర్తలు ప్రజల మనసులోకి చొప్పించే ప్రయత్నం చేయాలి. ఆ రోజునే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఎదుర్కొంటున్న అన్ని సమస్యల పరిష్కారం చూపిస్తుందని ప్రగాఢ విశ్వాసం నాకున్నది.